జై శ్రీరామ్ జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై
నందన రఘువర సేవన రఘుపతి ఛాయన.
హాయ్ అండి, అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే మన హనుమాన్ జయంతి అండి. మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాము, మేము ఏదైతే దేవాలకి వెళ్ళి దర్శనం చేసుకున్నామో, ఎన్ని ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్నామో మనం వీడియోలో చూసేసేద్దామండి. మేము చూసి ఆనందిస్తాం, మాతో పాటు మీరు కూడా ఆనందించండి. ఎందుకంటే మనకి ఆంజనేయ స్వామి మటుకు అంతా ఒకటే, కాకపోతే మనం పేర్లు పెట్టి పిలుచుకుంటాం కాబట్టి నేను అందుకని ఇట్లా అందరూ ఆంజనేయ స్వామి పేర్లు చెప్పాల్సి వస్తుంది. ఇదిగోండి మా వారు దర్శనం చేసుకొస్తున్నారు చూసారా, అది మా పాత ఇంటికాడ ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం అండి. అదే రామాలయం, అదే ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం అంటారండి. ఇక మా వారైతే పొద్దున్న వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొచ్చుకున్నారు. ఇక మా అబ్బాయి వచ్చి, మా వారు వచ్చి ఇక్కడ మా బైపాస్న ఏటుకూరు బైపాస్న అభయాంజనేయ స్వామి అంటారండి. ఆయన చాలా హైట్గా ఉంటాడండి. ఇప్పుడు వచ్చి ఆంజనేయ స్వామి ఎంత హైట్ ఉంటా అంటే డెబ్బై తొమ్మిది అడుగులు ఉంటాయండి. అసలు ఆయన చూస్తుంటే చాలు ఒళ్ళు పులకరించిపోయిద్ది. ఇంకైతే మనకండి ఇక్కడ ఆంజనేయ స్వామికి అభిషేకాలు అవన్నీ చేస్తున్నారండి.
అయితే చూసాం కండి ఇందాక బైపాస్ ఆంజనేయ స్వామి మట్టికి అన్నదాన కార్యక్రమం కూడా ఉందండి. ఇక మా వారు మా అబ్బాయి మట్టికి మేము ఇప్పుడు ఇంట్లో ఇంకా పూజ మొదలవ్వలేదులే, ఫస్ట్ మట్టికి ఆలయానికి వెళ్ళొచ్చారు. ఎందుకంటే మా వారు పనికి వెళ్ళాలి కదండి, అందుకని ఫస్ట్ మా సొంత ఇంటికాడ ఆంజనేయ స్వామి గుడి దర్శనం చేసుకుని వచ్చారు. ఇక ఆనవాయితీగా ఎప్పుడు వెళ్తాం కాబట్టి ఆ స్వామిని మటుకు ఏనాడు వెనకేయము. ఇంకా ఆ స్వామిని దర్శనం చేసుకొచ్చి కొబ్బరికాయ కొట్టుకొని దీపారాధన చేసుకొని అక్కడి నుంచి అబ్బాయి వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి బైపాస్ ఆంజనేయ స్వామి దగ్గరికి అభయాంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి వచ్చారండి. ఇంకా నేను ఇంట్లో ఇక స్నానాలు చేసి మన ఇంట్లో పనులను చేసుకొని తల స్నానం చేసేసి ఇంకా సోమవారం పూజ అయితే చేసుకున్నాను. నేను ఎంతో సింపుల్గా చేసుకున్నాను. సోమవారికి కాసిన అప్పాలు పానకమే చేసుకుని ఒక కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. అయితే నేను చేసేది ఏంటంటే హనుమాన్ జయంతికి సోమవారికి సింధూరంతోనే అలంకారం చేసుకుంటాను. ఎందుకంటే సింధూరం అనేది చాలా ప్రీతిగా ఇష్టం అంట, అది రాముల వారికి ఇష్టం అని ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం అంట. అందుకని నేను హనుమాన్ హనుమాన్ జయంతికి మట్టుకు ఆయనకి సింధూరంతోనే అలంకారం చేసుకుంటాను. ఇట్లా శ్రీరామాన్ని తమలపాకుల మీద రాసుకొని ఆ ఆంజనేయ స్వామికి అలంకారం అన్ని చేసుకుంటా అండి. ఇప్పుడు మా పట్టణంలో ఉన్న ఆంజనేయ స్వామి పొన్నూరు ఆంజనేయ స్వామి అండి, చాలా మహిమగల ఆ స్వామి ఆయన మట్టికి. ఇక సింధూరం కానండి, నేను ప్రతి హనుమాన్ జయంతిగా అంత సింధూరం కలుపుకొని పెట్టుకొని స్వామివారి దగ్గర పూజ చేసుకొని అది మళ్ళీ సంవత్సరం పాటు మళ్ళీ హనుమాన్ జయంతి వచ్చిందాక ఆ సింధూరం అనేది వాడుకుంటా ఉంటామండి. ఎందుకంటే స్వామికి ఎంతో ఇష్టం ప్రీతికం కదండి. ఇంకా ఆంజనేయ స్వామికి తమలపాకులన్నా తులసి దళం అన్నా చాలా ఇష్టం కదండి. ఆంజనేయ స్వామి అంటే ఎవరో కాదండి, సాక్షాత్ ఆ శివయ్య స్వామి. అందుకే నేను మారేడు దళం కూడా పెట్టుకుంటానండి. ఇంకా అప్పాలు పానకం అవి పెట్టుకొని తమలపాకులతో అలంకరించుకొని పూలతో అలంకరణ దీపారాధన చేసుకున్నానండి. ఇంకా సో ఇప్పుడు మనకు మామిడి పండు కాలం కాబట్టి సోమవారం మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టం కదండి. కానీ మామిడి పండు కూడా పెట్టుకున్నానండి. మా ఇంట్లో పూజ అయితే ఎలా జరిగిందండి, మీరు ఎలా చేసుకున్నారో నాకు చెప్పండి. మా పూజ అయితే ఎలా నచ్చింది, మేము ఏమేమి దర్శనాలు ఆలయాలు చేసుకున్నాము, మీకు ఎలా అనిపించిందో మాకు తెలియపరచండి. మేమైతే ఇలా దర్శనం చేసుకున్నాం సోమవారం మట్టికి, చక్కగా చాలా సంతోషంగా ఉంది. మన హనుమాన్ జయంతి రోజు మనకి హనుమాన్ పారాయణం కానీ హనుమాన్ చాలీసా కానీ దండకం కానీ శ్రీరామ రామకోటి కానీ చేసుకుంటే చాలా స్వామివారికి ఎంతో ప్రీతిగా ఉంది, చాలా ఇష్టము. ఇక ఇలా అయితే పూజా కార్యక్రమం అయితే ఇలా అయిందండి. ఇక అన్నదాన కార్యక్రమం మా ఊర్లో చాలా జరిగినాయండి. మేమైతే చాలా అవుతుందండి బైపాస్ ఆంజనేయ స్వామి గుడికి అన్నదాన కార్యక్రమం అయితే వెళ్ళి. ఈసారి మనకి మా ఫ్యామిలీ మొత్తం అందరం ఆడికి వెళ్ళామండి.
ఎలా వెళ్ళామంటే అందరం కలిసి వెళ్ళలేదండి. మా వారైతే అటు పని నుంచి పని కాడి నుంచి అటు నుంచి అటు వచ్చి వాళ్ళు తినేసి వెళ్ళిపోయారు. ఇక అమ్మాయి అబ్బాయి ముందర పోయి వచ్చారు, తర్వాత నేను వెళ్ళొచ్చాను. ఇట్లా ఒక్కొక్కళ్ళం అయితే వెళ్ళొచ్చి భోజనం చేసామండి. మా ఊర్లో కూడా పాలెంలో కూడా అభయాంజనేయ స్వామి గుడిలో కూడా భోజనాలు పెడతారండి. ఇక ఏటా వెళ్తున్నాం కదా, ఈసారి ఈ స్వామి దగ్గరికి వెళ్దాం, ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే వెళ్ళాము. ఇక అన్ని గుళ్ళకి వెళ్ళొచ్చామండి. ఇక స్వామివారికి పూజలు చేసేసుకున్నాము, హారతలు ఇచ్చేసుకున్నాము. నేను మటుకు ఇంట్లో పూజ చేసినాకే ఆలయానికి వెళ్ళానండి. వాళ్ళు మటుకు ముందలకి వెళ్ళారు. మళ్ళీ మనం బతుకు దగ్గరికి వెళ్ళాలప్పుడు అన్నీ చూసుకోవాలి కదండి. ఇంక ఇక్కడ మా ఊరు పక్కనే ఏటుకూరు అనేది ఉండేదండి. ఆ ఏటుకూరులో కూడా వీరాంజనేయ స్వామి గుడి ఆలయం అయితే ఉందండి. ఆ ఆలయంలో కూడా అన్నదాన కార్యక్రమం అనేది సాయంత్రం పూట చేస్తారండి, చాలా బాగుంటుంది. ఇక ఇక్కడ మళ్ళీ వచ్చి ఏంటంటే ఇక్కడ సోమవారం లడ్డు వేలంపాట అయితే ఉంది. ఈ సోమవారం లడ్డు వేలంపాట ఎక్కడంటే మన బైపాసు డెబ్బై తొమ్మిది అడుగులున్న ఆంజనేయ స్వామి ఆలయంలో ఉన్న ఆ లడ్డు వేలంపాట అయితే వేస్తున్నారండి. ఇక ఈ లడ్డు కూడా సోమవారం ఎంత ఉన్నారో అంతండి, డెబ్బై తొమ్మిది కేజీ లడ్డు అంట ఈ లడ్డు కూడా. ఆ సోమవారం లడ్డు పడుకున్నారు చక్కగా. స్వామికి చాలా పూజలు రకరకాలుగా జరిగింది. అసలు జనం ఉన్నారంటే కితకితలాడిపోయారండి. అన్నిట్లో వర్షాలు పడ్డాయి కదండి, కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కానీ ఇబ్బందిగా లేకుండా స్వామివారి పూజలు కానీ అన్నదాన కార్యక్రమం కానీ చాలా చక్కగా చేశారండి. ఇది స్వామివారి వెనకమాలే కళ్యాణ మండపం అండి. అంటే రాముల వారి కళ్యాణం అవి చేస్తారు, స్వామి కాకు పూజలు అవి చేస్తారండి. ఇదిగోండి మా ఊరి పాలెంలో అభయ అభయాంజనేయ స్వామి అన్నా కదా నేను, ఆ స్వామి అక్కడ కళ్యాణం చేస్తారండి. అక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తారు పాలెంలో. ఇన్న ఆంజనేయ స్వామి ఏంటండి, మనకి ఆంజనేయ స్వామి ఒక్కడే కదండి. ఇవన్నీ మనం పెట్టుకున్న పేర్లు లేకపోతే పెద్దలు పెట్టిన పేర్లు తెలియదు, కానీ నేను మట్టుకు ఆంజనేయ స్వామి ఒక్కటే అని నమ్ముతాను. కాకపోతే ఇన్ని ఆంజనేయ స్వాములు ఉన్నారు, మనం దర్శనం చేసుకొచ్చుకున్నాం అని మనం చెప్పుకుంటున్నాం అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండి. మీకు నచ్చిందో లేదో, మా పూజ విధానం ఎట్ట ఉందో, మేము దర్శనం చేసిన ఆలయాలు ఎట్టా ఉన్నాయో, మీరు ఎక్కడైతే దర్శనం చేసుకున్నారో మాకు తెలియపరుస్తారనుకుంటున్నా. మాతో పాటు మీరు కూడా మా మేము వెళ్ళిన ఆలయాలు మా పూజ చూసి ఆనందిస్తారు అనుకుంటున్నానండి. సరేనండి, ఉంటానండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు ఎంకరేజ్ వచ్చిందండి. ఎందుకంటే మీరు లైక్ ఇస్తుంటే మీకు మాకు ఇంకా చేయాలనేది ఆలోచన థాట్ వచ్చిందండి. జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.